హలో హాయ్ అండి, good morning, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి లాస్ట్ ఫ్రైడేను సాటర్డే వ్లాగ్ అండి. చాలా రోజులు అయిందండి వ్లాగ్ తీసి, 9 డేస్ 10 డేస్ అలా అవుతుందిలేండి. మా అత్త వాళ్ళు అయితే వస్తున్నారండి ఆ రోజు. అందుకు నేను కొంచెం టిఫిన్ కొంచెం ముందే రెడీ చేయాలి కదా, ఇంకా లంచ్ రెడీ చేయాలి ఆఫ్టర్నూన్కి లంచ్ బాక్స్ కోసం అనేసి ఈ విధంగా అయితే అన్నీ చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజైతే వాళ్ళు ట్రైన్ ఎక్కారండి. నైటు మార్నింగ్ 8:30 8 కల్లా వచ్చేస్తారు ట్రైను. ఇంకా నేనైతే ఇంకా హౌస్ నైట్ కొంచెం క్లీన్ చేయలేదండి. క్లీన్ చేశాను కానీ పిల్లలు చదువుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ బుక్స్ ఎక్కడంటే అక్కడ పడేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా పొద్దున్నే నేను రెడీ వచ్చేసిన తర్వాత ఇవన్నీ నీట్గా అన్నీ తీసేస్తున్నాను. ముందే లేసానులేండి, 4కి అలా లేసాను నేను. అదే కొన్ని స్పెషల్ డేస్ మాత్రం కొంచెం ముందు అయితే లేసి దీపం అయితే పెట్టేస్తాను. ఇంకా అన్ని టేబుల్ కింద పెట్టేసి సర్దుతున్నానండి. లేకుంటే పిల్లలు మళ్ళీ లేసి మళ్ళీ మార్నింగ్ కూడా చదువుతారు, అప్పుడు కావాలంటే మళ్ళీ తీసుకుంటారు అనేసి. ఇంకా నైట్ చాలా లేట్ అయిపోయిందండి. బయట అంతా క్లీన్ చేసుకునేసి పడుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఈ విధంగా మార్నింగే లేచి అన్నీ సర్ది పెట్టి ఇంట్లో అంతా క్లీన్ చేసి, ఇంట్లో నైట్ క్లీన్ చేశాను. జస్ట్ ఒకసారి మాప్ అయితే పెట్టేస్తాను. తడి బట్టలతో ఒకసారి తుడిచేస్తే సరిపోతుంది. నేను డైలీ పెడుతూ ఉంటాను కదా. ఇంకా ఈ విధంగా రెడీ అయిపోయి పూజకైతే కూర్చున్నానండి. ఇంక ఈ విధంగా సాంగ్స్ పెట్టుకుంటాను. ఇంకా పొద్దున్నే వీళ్ళు ఎవరు లేరు కదా, నాకు కొంచెం టైం పాస్ కాదు కదా, ఏదో సైలెంట్గా ఉండినట్టు ఉంటుంది. ఇంకా పొద్దున్నే 4:30 ఆ టైం కాబట్టి ఎవరు కూడా లేరండి. బయట కూడా ఎవరు వాళ్ళు లేరు. చుట్టుపక్కల 2-3 హౌస్ ఉన్నాయి కానీ వాళ్ళు అంత చీకటితో అయితే లేరు. వాళ్ళు 6:30 7 అయితే అవుతుంది. ఇంకా నేను ఒక్కదాన్ని ఫస్ట్ డోర్ అయితే తీయను. ఫస్ట్ హౌస్లో అన్నీ క్లీన్ చేసుకునేసి అన్నీ సర్ది పెట్టుకునేసి ఫ్లవర్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ అయితే బయటికి వెళ్తాను. అప్పటికల్లా కొంచెం తెల్లవారుతుంది కదా, 5:30 5:20 అలా అవుతుంది అనేసి ఫస్ట్ హౌస్ మొత్తం అంతా ఈ విధంగా సర్దుకున్న తర్వాత బయటికి అయితే ఒకేసారి వెళ్తాను. మళ్ళీ నైట్ టైం కదా, మళ్ళీ మా హస్బెండ్ లేపాల్సి వస్తుంది. అలా అయితే బయట లైట్ లేదండి. ఒకవేళ లైట్ ఉంటే నేను కొంచెం ముందే నేను వెళ్ళి బయట డోర్ ఓపెన్ చేసుకునేదాన్ని. ఇంకా బయట ప్రస్తుతానికి లైట్ కూడా లేదు, వీధి లైట్ ఉంటుంది కదండి, అది లేదు. ఇంకా నాకు ఒక్కదానికి వెళ్ళాలంటే <laughs> భయం అయితే అనిపించింది. ఇంకా ఇంట్లోనే ఈ విధంగా మొత్తం అంతా డోర్ తీయలేదండి. డోర్ తీయకముందుకే ఇంట్లో అయితే ఫస్ట్ ఈ విధంగా అన్ని పూలు అన్నీ సెట్ చేసుకుంటున్నాను, క్లీన్ చేసుకునేసి. ఇదంతా చేసుకునేసరికి నాకు కొంచెం టైం హాఫ్ అన్ అవర్ time అయితే అయిపోతుంది. ఇంకా నేను చేసుకునేయచ్చు. నేను డైరెక్ట్ బయటికి వెళ్ళి చేసుకున్నాను. బయట వర్క్ ఏం లేదు, ముగ్గులు ఒకటి పెట్టేయాలని నైట్ జస్ట్ ఊడ్చి క్లీన్ చేశాను కానీ ముగ్గులు అయితే పెట్టలేదు. అప్పటికే లేట్ అయితే అయిపోయిందండి. మా పిల్లలకి చదివించేసరికి సగం టైం అయితే నాకు అయిపోతుంది. నిదానంగా చదువుతూ ఉంటారండి వాళ్ళు. 5:30కి 5కి స్టార్ట్ చేస్తే నైట్ 9 కూడా అవుతుంది. అంటే 9 వరకు నేనేం వాళ్ళకి ఫుడ్ అయితే పెట్టరు, అలా ఏం కాదండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ పాలు తాగి వెళ్తారు, మళ్ళీ బ్రేక్ మధ్యలో తిరుగుతూ ఉంటారు, అలా లేట్ చేసేస్తారు వాళ్ళు. 1 అవర్ కరెక్ట్ 1 అవర్ కూర్చున్నా బాగా చదివేస్తారు, కానీ నిదానంగా చేస్తారు, చదువుతారు కానీ నిదానం అండి కొంచెము.
ఇంకా వాళ్ళని సరే నిదానంగానే చదవనీలే అనేసి వాళ్ళు మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తేనే బాగుంటుంది కదా, ఒకేసారి మనం కూర్చోబెడితే బాగుండదు అనేసి మళ్ళీ మధ్యలో మధ్యలో కూడా పంపిస్తాను వాళ్ళని చదువుకోవడానికి. ఇంకా అదే నైట్ అయితే ప్రతిసారి రోజు అంతేనండి, 9:30 కంపల్సరీ అవుతుంది. ఇంకేదైనా ఎగ్జామ్ ఉందంటే 10 కూడా అవుతుంది ఎగ్జామ్స్ టైంలో. ఇంకా నేనైతే ఒత్తులు ఇవన్నీ పెట్టేసుకుంటున్నానండి. ఒత్తులు అయితే అయిపోయాయి. ఇంకా ఈ విధంగా దూది ఉంటుంది కదండి, పత్తి ఇదంతా క్లీన్ చేసుకునేసి దాంట్లో అవన్నీ తీసి చేసుకునేసరికి కూడా కొంచెం టైం అయితే పడుతుంది. తీసుకోవాలండి. లాస్ట్ టైం మా అత్త అయితే తీసుకొచ్చి అవి అయితే ఉండేవి, కొంచెం పని అయితే జరిగింది. ఇప్పుడు అయిపోయాయండి, లేవు. ఇంకా ఇవన్నీ తీసుకొని పెట్టేసరికి కొంచెం లేట్ అయితే అయిపోతుంది. సరే కానివ్వండి, ఇంకొంత చీకటితో లేసాను కాబట్టి నిదానంగా చేసుకున్న ఏ ప్రాబ్లం లేదు కదా అని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూజ అయిపోయేంత వరకు నేను కిచెన్లోకి అయితే వెళ్ళనండి. ఫుడ్ అదేం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వెళ్ళి స్టార్ట్ చేస్తాను. నాకు ఎందుకు అదే అలవాటు. ఒకవేళ కొంచెం లేట్గా లేసాను అనుకోండి, ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి పెట్టేసి ఏదైనా రైస్ కానీ కడిగి పెట్టేసి స్టార్ట్ చేసి నేనైతే బయట వరకు చూసుకుంటాను. అప్పట్లో రైస్ అవన్నీ అయిపోతాయి. 4 బర్నర్ స్టవ్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోతుందని ఒక side milk, rice, curry, water ఇలా సపరేట్గా అన్ని సపరేట్ నా 4 టైమ్స్ పెడతాను కదండి, ఒకేసారి కంప్లీట్ అయిపోతే 1 అవర్ కల్లా నేను చేసేస్తాను. ఎక్కువ టైం అయితే పట్టదు. ఇంకా 2-3 ఐటమ్స్ ఏదైనా ఇడ్లీ అలా అయితే చట్నీలుగా అవి ఇవి కొంచెం టైం పడుతుంది తప్ప నార్మల్గా అయితే అంత టైం ఏం పట్టదు. 1 అవర్కి అయితే నేను కంప్లీట్ చేస్తాను. ఏమంటే మార్నింగ్ కూడా పిల్లల్ని చదివిస్తా కదండి, ఒక సైడ్ వీళ్ళని చదివించుకుంటూ చేయాలి కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఒక సైడ్ చూడండి చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి డోర్ అయితే తీసి బయటకైతే వచ్చి చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఇంకా జస్ట్ ఒత్తులన్నీ పెట్టుకున్నాను. దీపం ముట్టియాలంటే ఫస్ట్ బయట డోర్ తీయాలి కదండి, డోర్ వేసుకొని దీపం అయితే పెట్టకూడదు కదా అనేసి మళ్ళీ డోర్ అయితే ఓపెన్ చేశాను. చూడండి బయట ఎవ్వరు లేరు, చిన్న లైట్ కూడా లేదు. <laughs> మళ్ళీ ఇంకా జస్ట్ ముగ్గు ఒకటే లేండి, నైట్ అంతా క్లీన్ చేశాను కాబట్టి ఏం లేదు, జస్ట్ ముగ్గులు ఒకటి పెట్టేస్తే అయిపోతుంది. ఫ్లవర్స్ కూడా కొన్నే ఉన్నాయని ఫుల్ కట్ చేయలేదు. ఇంకా మళ్ళీ ఫ్లవర్స్ కూడా కట్ చేసుకొని ఫ్లవర్స్ అయితే పెడుతూ వస్తున్నాను. మా చెట్టు అండి, చెప్పాను కదా లాస్ట్ గన్నేరు చెట్టు ఉంది, ఆ ఫ్లవర్స్ మాకు డైలీ పూజకైతే సరిపోతాయి అవే. లోపల కూడా దీపాలన్నీ పెట్టేసుకొని ఫ్లవర్స్తో పెట్టేసుకొని బయటకైతే వచ్చానండి. ఇంకా బయట కూడా ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. దీపాలు ఆల్రెడీ పెట్టేశాను ముందే. ఇంకా ముగ్గులు అవి కొంచెం నిదానంగా వేసుకుంటానండి నేను. చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలో కూడా నేను ముగ్గులు కొంచెం స్లోగా నిదానంగా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుని వేసుకుంటూ వస్తాను. ముందైతే దీపాలు పెట్టుకునేస్తాను ఈ విధంగా. కొంచెం చీకటి, ఇప్పుడు కార్తీక మాసం కదండి, కొంచెం చీకటితో దీపాలు పెట్టుకుంటే మంచిది కాబట్టి ఈ విధంగా అయితే పెట్టుకుంటూ వస్తున్నాను. డైలీ కొంచెం 6కి 5:30 ఆ టైంలో పెడతానులేండి. ఇంక ఈరోజు కొంచెం ముందు అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా చిన్న ముగ్గు వేసుకొని దీపం అయితే పెట్టేసుకొనేసి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా బయట కూడా ముగ్గు పెట్టలేదు, చెప్పాను కదా జస్ట్ నైట్ ఒకటి క్లీన్ చేశానంతే, ముగ్గు అయితే పెట్టలేదు.
అక్కడ కూడా కొంచెం చీకటిగా ఉందండి, నాకు కొంచెం భయమేను. నాకు భయం అంటే ఎవరైనా వస్తారని కదండి, చీకటిలో ఏ పాములు తేలు వస్తాయని భయము, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారనే భయం కంటే నాకు ఎక్కువ ఏదైనా తేలు పాములు అవి ఏమైనా వస్తాయేమో నైట్ బ్యాక్ సైడ్ ఏమైనా అని కొంచెం భయం తప్ప మిగతా ఎవరో వస్తారు కానీ ఆ టైంలో అయితే అంత ఏం లేదు, కొంచెం సేఫ్టీగానే ఉంటుందండి. మా ఎదురింట్లో అన్ని సీసీ కెమెరాలు అన్నీ అయితే ఉన్నాయి, అందుకు ఏ ప్రాబ్లం అయితే లేదు ప్రస్తుతానికి అనేసి. ఆ లైన్ అంతా వీధంతా వాళ్ళు బయట పెట్టించారు కాబట్టి అందరికీ బయట ఉన్నాయి. బయట మాకు అంతా చుట్టుపక్కల అంతా మొత్తం వస్తుందండి. బ్యాక్ సైడ్ వాళ్ళకు ఉంది, ముందు సైడ్ వాళ్ళకు కూడా ఉంది, అందుకు కొంచెం భయం అయితే లేదు. ఇంకా ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టేసుకొని పసుపు కుంకుమ అన్ని పెట్టేసుకొనేసి దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దేవుడికైతే హారతి అయితే ఇవ్వాలి. పొద్దున్నే అండి ఇలా సాంగ్స్ పెట్టుకునేసి పూజ చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఒక్కరోజు పూజ చేయకపోయినా ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చి పూజ చేయకపోతే కానీ ఫుల్ టైర్డ్ అయితే ఎలానో ఉంటుంది, హౌస్ మొత్తం డల్గా ఉంటుంది. నేను కూడా అండి ఏదో ఒకటి మిస్ అయిపోయినాననే ఇదిగా ఉంటుంది. పూజ చేసుకున్నాను అనుకోండి ఈ విధంగా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే ముగ్గులు కానీ ఏదైనా డెకరేట్ చేయాలని కానీ ఏదన్నా ఆ విధంగా అయితే పూజ చేసుకోవడం ఇవి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అండి. ఏదైనా బాగా చేసుకోవాలనేసి అనిపిస్తుంది. ఇలాంటి ఏదైనా ఫెస్టివల్ వస్తే ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి, నాకు నచ్చినట్టు నేను చేసుకోవాలనేసి కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇంక ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు కొంచెం టిఫిన్ అవి ఇవి చేయాలి కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుందండి. ఇంకా వాళ్ళు మా అత్త వాళ్ళు కూడా వస్తారు కదా, ఇంకా మా అమ్మ మా అత్త అయితే ఇద్దరు కలిసి వస్తున్నారండి. ఒక్కరైతే రాలేరు. మా అమ్మ అయితే వస్తుంది కానీ మా అత్త అయితే రాలేదండి. ఒకటి తనకు కొంచెం అయితే భయము. ఇంక ఈ విధంగా దీపాలు కూడా పెట్టేసుకున్నాను బయట కూడా. ఈ కార్తీక మాసం కదండి, కొంచెం ముందు అయితే పెట్టుకుంటున్నాను. లేకుంటే ఓన్లీ ఫ్రైడే రోజు నార్మల్ టైంలో అయితే ఫ్రైడే ఒకటి సాటర్డే ఆ టైంలో కొంచెం బాగా పెట్టేస్తాను. బయట చూడండి ఎంత చీకటిగా ఉందో, ఇప్పుడే తెల్లవారుతూ వస్తుంది లైట్గా. వీధి లైట్ ఉంటే కొంచెం భయం ఉండేది కాదు, వీధి లైట్ లేకపోయేసరికి కొంచెం ఇలానే ఉంది. దీపం అయితే పెట్టేశాను, హారతి అయితే ఇవ్వాలండి. తులసి చెట్టు కూడా నేను పెయింటింగ్ వేసాను కదండి, ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇంకా గడప పైన ముగ్గు అయితే పెట్టేయాలండి, బయట వరకు అయిపోయింది. చూడు కిచెన్లో కూడా ఈ విధంగా ముగ్గు అంతా పెట్టుకునేసి దీపం అయితే పెట్టేశానండి. ఇంకా ఒక సైడ్ ఇక్కడ సాంబార్కి అయితే పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కావాలి కదా, లంచ్ బాక్స్కి పిల్లలకి మా హస్బెండ్కి అనేసి ఇక్కడ ఒక సైడ్ పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడితో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫ్లవర్స్ ఉండే వరకు పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చి దేవుడికి ప్రసాదం ఫ్రూట్స్ ఏం లేవండి. ఇంకా ఇంట్లో చక్కెర అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నేను ప్రసాదం అవి చేసేసరికి ఆరబెట్టి పెట్టేయాలంటే లేట్ అవుతుంది కదా, అందుకు ఈ విధంగా నా దగ్గర టైం లేనప్పుడు ఈ విధంగా అయితే చక్కెర కానీ బెల్లం ముక్క ఉంటుంది కదండి అది కానీ ఏదో ఒకటి పెట్టేస్తాను. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టేస్తాను, ఫ్రూట్స్ లేని టైంలో ఇవైతే పెట్టేస్తాను.
ఇంక ఈ విధంగా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకునేసానండి. ఇంకా ఫ్రైడే వ్లాగ్ అనుకుంటానండి, ఇది ఫ్రైడేనే లేండి. ఇది కొంచెం లాంగ్ వీడియో అనేది చాలా రోజులు అయిందని తీసి వాయిస్ ఓవర్ ఇవ్వక కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడైతే తులసి చెట్టు దగ్గర కూడా పెడుతున్నానండి చక్కెర అది ప్రసాదము. డైలీ పెడతాను, ఏదో ఒక ప్రసాదం అయితే పెట్టేస్తానండి కొంచెమైనాను, ఖాళీగా అలానైతే ఉంచను. చెట్టు చేంజ్ చేద్దాం అనుకున్నామండి, ఫస్ట్ కొంచెం నిద్రపోయింది తులసమ్మ, కానీ నేను మళ్ళీ కొంచెం ఎగురు అయితే వచ్చేసింది. 2-3 డేస్ వర్షాలు పడేసరికి కొంచెం బాగా వచ్చేసింది, అందుకు మళ్ళీ చేంజ్ అయితే చేయలేదు. ఇంకా ఈ విధంగా అయితే అన్ని దగ్గర గడప దగ్గర పూజ అయితే చేసుకునేసాను. చూడండి మా పిల్లలు అయితే ఇంకా లేవలేదు, తెల్లవారిపోయింది. ఇంకా ఎగ్జామ్స్ టైంలో కదా కొంచెం ముందు లేపుతామనుకుంటే వీళ్ళైతే ఎంత లేసినా లేరండి. కొంచెం చల్లగా ఉంది కదా వాతావరణం, వాళ్ళు కూడా లేట్గా పడుకునేస్తారు. ఇంక ఇల్లంతా ఈ విధంగా అయితే ధూపం అయితే పెట్టేసుకున్నాను. ఫ్రైడే కదా, ఇంకా ఇల్లంతా ఈ విధంగా ధూపం అయితే పెట్టేస్తాను. ఫ్రైడే అని ఏం లేదులేండి, సాటర్డే కూడా పెడతాను నేను. ఇంకా మా హస్బెండ్ అయితే లేసారు, ఇంకా పాలు అయితే పెట్టేశాను టీకి. ఇంకా టీ తాగేసి ఇంకా కిచెన్లో వంట అయితే చేయాలండి, టిఫిన్ అవి ఇవి చేయాలి. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా ఇల్లంతా ధూపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఎక్కడ చూసినా మా ఇంట్లో బుక్స్ ఎక్కువ ఉంటాయండి, ఎందుకంటే పిల్లలు ఎక్కడ చూసినా ఈడే చదువుతూ ఉంటారు. లోపల వాళ్ళ మామ దగ్గర బెడ్రూమ్లోకి వెళ్ళి చదువుతూ ఉంటారు, ఎక్కడంటే అక్కడ కూర్చొని చదువుతూ ఉంటారు. ఇంకొకడు లేస్తూ వస్తున్నాడు, చదవమని చెప్పాను కదా, లేస్తారని లేస్తాని బుక్ తీసుకుంటారు కదా, ఇంకా స్లోగా చదువుతూ ఉంటారు. లేయడం అయితే లేస్తారు కానీ స్లోగా చదువుతారు మళ్ళీ. సరే పొద్దున్నే ఎవరికైనా కొంచెం విసుగ్గా ఉంటుంది కదా అనేసి ఇప్పుడే అలవాటు చేయాలి కదండి. కొంచెం పొద్దున్నే లేచి చదవడం, మళ్ళీ హయ్యర్ క్లాస్కి వెళ్ళిన తర్వాత కొంచెం కష్టమైతే అవుతుంది. ఇప్పుడు థర్డ్ క్లాస్ అండి మా అబ్బాయి, ఇంకా నెక్స్ట్ ఫోర్త్ ఫిఫ్త్ అలా వచ్చేసరికి కంపల్సరీ పొద్దున్నైతే లేయాలి కదండి. ఉదయం చదివేదానికి కొంచెం బాగా అయితే ఉంటుంది. బయట చూసారా తెల్లవారిపోయిందండి. ఇల్లంతా కూడా పెట్టేస్తారు. ఇంకా బయట కూడా వెళ్ళేసి ఈ విధంగా ధూపం అయితే వేస్తున్నాను బయట కూడాను. ఇప్పటికి తెల్లవారిపోయిందండి. ఇప్పుడు ఏం కొంచెం భయం అయితే ఉన్నది కదా తెల్లవారిన తర్వాత. నేను నిదానంగా ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చేసరికి టైం అయితే అయిపోతుందిలేండి. ఎంత ముందు లేసినా కూడాను ఏదో ఒక వర్క్ అయితే కంపల్సరీగా ఉంటుంది, చేసుకునేసరికి ఇది అయిపోతుంది. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే ఇంకా లేయలేదండి, పెద్దోడు ఒక లేసాడు, వాడు బుక్స్ తీసుకుంటున్నాడు. ఎంతసేపు అవుతుందో చూడండి. నేను ఇల్లు అంతా ధూపం పెట్టేసి వచ్చినాను కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళు వచ్చారండి, ఇవి తీసుకొని వచ్చారు. ఇంకా నేను లాస్ట్ టైం సరుకులు అవి తీసుకొచ్చాను కదా, అవి కూడా కొంచెం లైట్గా ఎండ వస్తుందనేసి బయట అయితే పెట్టేశాను. ఇంకా వచ్చిన వెంటనే మా అమ్మకి చెట్లు అంటే ఇష్టం అండి. ఇంకా వచ్చిన తర్వాత అక్కడైతే క్లీన్ చేస్తుంది. ఆల్రెడీ మొన్న నేను క్లీన్ చేశానని చెప్పినా వినలేదు. అవి కొమ్మ కనకాంబరాలు కొన్ని మొక్కలు అయితే తెచ్చిందండి, కట్ చేసుకొని అవి కార్తీక మాసంలోనే నాటాలి. అవి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చింది. అవి నాటడం కోసం మొత్తం క్లీన్ అయితే చేస్తుంది.
మా అత్త కూడా వచ్చారండి. తన వీడియో తీయడం మర్చిపోయాను, వీడియో అయితే తీయలేదు. వాళ్ళు వచ్చినప్పుడు వీడియో అయితే తీయలేదండి, లేదు. ఇవే అండి కొమ్మ కనకాంబరాలు. ఇవి ఒక్క చెట్టు బతికినా చాలా బాగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. నాకు చాలా ఇష్టము. ఇంకా నా కోసం అనేసి అవి అయితే తీసుకొని వచ్చింది. ఇది కార్తీక మాసంలో ఇప్పుడు నాటితే బతుకుతుంది అనేసి అదే పనిగా వాటి కోసం మెయిన్ వచ్చిందండి. మళ్ళీ మళ్ళీ అవి బతకవు, ఇప్పుడైతే మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాలి అనేసి. నార్మల్ టైంలో కూడా బతుకుతాయి అంటారు కానీ నాకు పెద్ద ఇంట్రెస్ట్ అప్పుడు బతకవండి, అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. అప్పుడు తెచ్చిన తర్వాత అవి చనిపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా, అందుకు ఇప్పుడే కార్తీక మాసంలో నాటి ట్రై చేద్దాము అనేసి మళ్ళీ నాటుతున్నాను. ఇంకా వచ్చిన వెంటనే తనకైతే క్లీన్ చేసుకోవడం ఇష్టమండి. ఆమెకి వచ్చిన తర్వాత ఇటు సైడ్ కానీ హౌస్లో అటు సైడ్ ఇటు సైడ్ ఫుల్ క్లీన్ చేసేస్తుంది. ఇంటి పక్కన చెట్లు ఉన్నాయి కదా, నేను ఆల్రెడీ అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను, కానీ ఇక్కడ వర్షాలు ఎక్కువ పడుతూ ఉంటాయి తప్ప కాబట్టి ఇదంతా ఎక్కువ అయిపోతుంది చెట్లు అనేసి. ఇక్కడ కూడా బయట కూడా ఇక్కడ కూడా కొన్ని నాటిందండి గన్నేరు చెట్టు దగ్గర కూడా. చూడాలి అవి ఎంతవరకు వస్తాయి, ఒకటి బతికినా మేలే కదండి. ఇంక ఈ విధంగా అయితే మా అమ్మ మా అత్త వాళ్ళైతే వచ్చారండి. ఇద్దరు కలిసి ఎప్పుడు వచ్చినా ఇద్దరు కలిసే వెళ్తారు, వస్తారు వెళ్తారు. ఎందుకంటే ఒకరు రావడం కొంచెం భయం అండి, ఇద్దరు అయితే కనుక కలిసి వస్తారు.